హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మరో తొమ్మిది స్థానాల్లో జనసేన అభ్యర్థుల జాబితా విడుదల అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎవరిని నియమించారు, ఎక్కడెక్కడ నియమించారు, ఈ తొమ్మిది మంది అభ్యర్థులు ఎవరనేది పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక మరో తొమ్మిది స్థానాల్లో జనసేన అభ్యర్థుల ఖరారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ఆరు స్థానాల్లో జనసేన అభ్యర్థుల్ని ఇప్పటికే పవన్ కళ్యాణ్ ప్రకటించారు. తాజాగా మరో తొమ్మిది స్థానాల్లోనూ అభ్యర్థుల్ని ఖరారు చేసినట్లు సమాచారం. ఇక పెందుర్తి పంచకర్ల రమేష్, యలమంచిలి విజయ్ కుమార్, విశాఖ సౌత్ వంశీకృష్ణ యాదవ్, తాడేపల్లిగూడెం బొల్లిశెట్టి శ్రీనివాస్, అలాగనే గుంటూరు చూసుకున్నట్లయితే పత్సమట్ల ధర్మరాజు, నరసాపురం బొమ్మిడి నాయకర్, అలాగనే భీమవరం రామాంజనేయులు, ఇక రాజోలు దేవర ప్రసాదు, తిరుపతి ఆరణి శ్రీనివాసులు. ఈ విధంగా మరో తొమ్మిది స్థానాల్లో జనసేన అభ్యర్థుల్ని ప్రకటించినట్లు సమాచారం ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.